రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం మల్లుపల్లి గ్రామం. మా తల్లిదండ్రులు 20 ఏళ్ళ క్రితం చనిపోయారు. మేము అనాథులుగా బతుకుతున్నాం. మా ఇంటికి పెద్ద అక్క మరణించింది. మా కుటుంబం ఎంతో బాధలో, ఆవేదనతో ఉన్నది. మాకు ఆర్థిక సాయం ప్రభుత్వం, అదేవిధంగా ఇల్లు కూడా స్థితిలో వస్తుకుంది. మాకు మొన్నటి రోజున ఏప్రిల్ 11 తారీఖు మా యొక్క పెద్దక్క కొమ్ము లక్ష్మి అని ఏప్రిల్ 11 తారీఖు నాడు మరణించింది అనారోగ్య పరిస్థితితోటి. తనకి ఎన్ని రకాలుగా ఎన్ని రకాలు చేసినా కూడా తను బతుకుతుందని అనుకున్నాం. కానీ ఖర్చు పెడదామంటే స్తోమత లేని పరిస్థితి. పేదరికమైన మా కుటుంబాన్ని మీరు దయచేసి అధికారులు మా పైన దయ తలిచి, దయ ఉంచి మాకు ఆర్థిక సహాయం చేయాలని కోరుకుంటూ, దయచేసి నా కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని.